అందరికీ నమస్కారం. ఎంపీ విజయసాయిరెడ్డి అరెస్ట్ తీవ్ర షాక్లో జగన్. ఈ విషయాలను తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ చేయడం అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డికి ఊహించని షాక్ తగిలింది. గత ప్రభుత్వ హయాంలో కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్ కాకినాడ సెజ్లోని వాటాలను బలవంతంగా లాగేసుకున్న కేసులో నిందితులపై ఈడీ ఉచ్చు బిగిస్తోంది. అయితే ఈ క్రమంలో విజయసాయిరెడ్డికి తాజాగా ఈడీ నోటీసులు జారీ చేసినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. వైసీపీ నేత, రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డితో పాటు ఇతర నిందితులను కూడా మరోమారు నోటీసులు ఇవ్వాలని నిర్ణయించింది. ఈ కేసులో ఇది వరకు జారీ చేసిన నోటీసులకు వారు స్పందించకపోవడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. అయితే వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి ఈడీ నోటీసులు జారీ కావడంపై ఇంకా స్పందించలేదు. ఇది ఎంతవరకు నిజమో తెలియాల్సి ఉంది. అయితే ఈ విషయం తెలుసుకున్న వైసీపీ నాయకులు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి తీవ్ర షాక్లో ఉండి తెలుస్తుంది. ఎందుకంటే విజయసాయిరెడ్డి ఒకవేళ అరెస్ట్ అయితే కనుక జగన్మోహన్ రెడ్డి యొక్క రహస్యాలను బయటపడతాయా లేదా వైసీపీ యొక్క చెందిన నాయకుల యొక్క రహస్యాలను బయటపడతాయనే కంగారులో ఉన్నట్టు తెలుస్తుంది. ఫ్రెండ్స్, చూసారు కదా, ఇటువంటి latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా ఇప్పటివరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.